తొలి వలపు 32వ భాగం. ఇక కథలోకి వెళ్తే, 5 నిమిషాల మౌనం తర్వాత అంశు ఇలా అంది. వాళ్ళందరూ ఎవరో నాకు తెలియదు దేవ్. మన మధ్య పరిచయం లేకపోయినా నువ్వు నాకు, నేను నీకు తెలుసు. అనుమానాల మధ్య పరిచయాలు అభివృద్ధి కావని నేను నమ్ముతాను. అందుకే నీకు చెప్తున్నా. ఇక నమ్మడం నమ్మకపోవడం నీ ఇష్టం అని చెప్పి పైకి లేచి వెళ్ళడానికి వెన్నుతిరిగి ఆగి దేవ్ పెదవుల మధ్యనున్న సిగరెట్ లాగి పడేసి, నువ్వు బావుంటావు, స్మోక్ చేసి హెల్త్ పాడు చేసుకోకు, and thanks for the ride అని చెప్పి మొదటిసారి అతని వైపు చూసి అందంగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయింది అంశు. ఆమె తనను చూసి నవ్వడమే కాకుండా హెల్త్ టిప్స్ ఇచ్చింది. ఇంకా పరిచయం కోసం మాట్లాడింది అంటే ఆమెకు అతనితో ఫ్రెండ్షిప్ చేయాలని ఉందనేగా అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అయ్యాడు దేవ్. తన విషయంలో ఒక క్లారిటీ వస్తుంటే. అంశు వెళ్ళిన తర్వాత వచ్చిన లోహిత్ నవ్వుతూ కనిపిస్తున్న దేవ్ని చూసి, ఇందాక ముఖం మార్చుకుని వెళ్ళావు, ఇప్పుడేంట్రా నవ్వుతున్నావు అని అడిగాడు అనుమానంగా. నీకు చెప్తే అర్థమయ్యేది కాదు గాని ఇంటికి వెళ్దాం పదా అంటూ లోహిత్తో కలిసి వెళ్ళాడు దేవ్. రోజులు గడుస్తున్నాయి. దేవ్ కొత్తగా జాయిన్ అయిన మ్యూజిక్ స్టూడియోలో బిజీ అయ్యాడు. కానీ అంశుని చివరిసారి కలిసినప్పుడు తన నవ్వుని మాత్రం మర్చిపోలేదు. అంశు కాలేజ్లో రెగ్యులర్గా క్లాసెస్కు అటెండ్ అవుతూ అప్పుడెప్పుడు హాస్పిటల్కు వెళ్ళి మోక్షిని కలవడం మర్చిపోలేదు. విసుకి క్లాసెస్ ఉన్నాయని తిరిగి వెళ్ళిపోతే శైలు కూడా చదువుపై శ్రద్ధ పెట్టింది. మోక్షిని కొన్ని రోజుల తర్వాత డిశ్చార్జ్ చేశారు. హాస్టల్కి వెళ్ళిన అతనుకు లోహిత్ ఇచ్చిన జాబ్ ఆఫర్తో పాటు దగ్గరలో ఉన్న హాస్టల్ ఫెసిలిటీ, ఫ్రీ అకామిడేషన్ గురించి కూడా చెప్పారు. అది తన క్వాలిఫికేషన్కి వచ్చిన జాబ్ అనుకున్నాడు. కానీ దాంట్లో దేవ్ హస్తం ఉందని అతను ఊహించలేదు. ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకొని రేపు వెళ్ళిపోవడం అనగా అంశు శైలులను కలవడానికి హోమ్కి వచ్చాడు మోక్షిత్. జరిగిందంతా చెప్పి ఇకపై రోజు కలవడం కుదరదు అనేసరికి అంశు టేక్ కేర్ అంటే శైలు ఏడుపు ముఖం పెట్టింది. అతన్ని ఒక అన్నయ్యగా ఫీల్ అవుతూ ప్రతి క్షణం అతనికి చెప్పుకునేది తను. 2 రోజుల్లో మోక్షి వెళ్ళిపోతే ఎవరికీ అనుమానం రాకుండా వాళ్ళ నుండి దూరంగా వెళ్ళిపోదామనుకుంటుంది అంశు. సరైన కారణం ఇది అని తెలియకపోయినా వాళ్ళు తనకు తక్కువ టైంలోనే చాలా క్లోజ్ అయ్యారు. ఇప్పుడు ఏదో ఒక సందర్భంలో తన కారణంగా వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో పడటం, దానికి కారణం తనే అవ్వడం ఇష్టం లేని అంశుకి కారణం దొరకలేదు వాళ్ళ నుండి దూరం అవ్వడకుండా ఉండడానికి. వాటికి తోడు మోక్షి తనపై పెంచుకుంటున్న పిచ్చి ప్రేమ. అతని మాటల్లో చెప్పకపోయినా కళ్ళల్లో ప్రతి క్షణం చూపిస్తూనే ఉన్నాడు. అతనికి ఎదురుపడి లేనిపోని ఆశలు కనిపించడం ఇష్టం లేక వెళ్ళిపోవాలి అనుకోవడం మరొక కారణం అయింది. దేవ్ స్టూడియోలో జాయిన్ అవడం, తన బెస్ట్ ఇవ్వడానికి చాలా సీరియస్గానే ట్రై చేస్తున్నాడు. నిజానికి దేవ్ గొంతు విన్న ప్రతి ఒక్కరికి అతను సింగర్గా గొప్పగా రాణిస్తాడు అని ఒక నమ్మకం అయితే ఉంది. కానీ ప్రతి చోట ఉన్నట్లే ఇక్కడ కూడా దేవ్కి పడి ఏడుస్తున్న వాడొకడున్నాడు. గత 5 ఏళ్లుగా సింగర్గా రాణించాలని ఎదురు చూస్తూ, ప్రాక్టీస్ చేస్తూ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నాడు. వాడి పేరే వీరెన్. దేవ్ జాయిన్ అయినప్పటి నుండి ఒక రకమైన అసూయ అతనంటే. కొత్తగా తీస్తున్న ఓ మూవీ ఆడిషన్స్లో వీళ్ళ స్టూడియో నుండే దేవ్ సెలెక్ట్ అయితే అది తీసుకోలేని వీరెన్ దేవ్ తనకు పోటీ రావడం తట్టుకోలేక అతని ఏదో ఒకటి చేయాలని అనుకున్నాడు. ఆ ప్రయత్నంలోనే దేవ్ కుటుంబ వివరాలు పూర్తిగా తెలుసుకున్నాడు. అలాగైనా బెదిరించి వెనక్కు నెట్టాలన్న తాపత్రయంతో. కానీ ఆ రిజల్ట్ కాస్త నెగిటివ్గా వచ్చింది. తనకు పేరెంట్స్ లేరని, రీసెంట్గా చనిపోయారని, ఫ్రెండ్స్ ఎవరూ లేరని, గర్ల్ ఫ్రెండ్స్ కూడా లేరు అని అవన్నీ చూసిన వీరన్కు తిక్కలేచింది. దేవ్ని ఎమోషనల్గా వీక్ చేయలేనని నేరుగా అతన్నే ఏదోటి చేయాలని నిర్ణయించుకొని ప్లానింగ్ చేస్తూ ఆ పనిలో పడ్డాడు. దాంట్లో మొదటిది అతన్ని ఫాలో అవ్వడమే. డేస్ పాస్ అవుతున్నాయి. శైలు అంశుని అస్సలు వదలడం లేదు. ఒక్కోసారి తనతోనే పడుకుంటుంది కూడా. శైలుకి తెలియకుండా అంశు ఎక్కడికి వెళ్ళలేదు అనేది తనకు తెలిసిన నిజం. కొన్ని రోజుల తర్వాత దేవ్ పాడిన పాట మూవీ ప్రీ రిలీజ్గా రిలీజ్ అయింది. కొన్ని గంటల్లోనే ఎక్కువ వ్యూస్తో సోషల్ మీడియాను హల్చల్ చేసిన ఆ పాట తానే నేరుగా అంశుకి వినిపించాలని మనసు పోరు పెడుతుంటే 2 డేస్ స్టూడియోకి లీవ్ పెట్టి ఇంటికి స్టార్ట్ అయ్యాడు దేవ్. ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయిన అతను ఇంటికి వెళ్ళేసరికి నైట్ 9 అయితే ప్రతిభతో అతని సంతోషం పంచుకొని అంశు దగ్గరకు స్టార్ట్ అయ్యాడు. ఈ టైంలో ఎక్కడికి రా అని ఆమె అంటున్నా వినకుండా వెళ్తున్న అతని సంతోషం మాటల్లో చెప్పలేనిది. బైక్పై వెళ్తున్న దేవ్ని ఆ స్ట్రీట్ చివరి నుండి ఫాలో అవడం స్టార్ట్ చేశాడు వీరేన్. ముఖానికి మాస్క్ మాత్రమే ఉంది అతనికి. ఎంతో హ్యాపీగా వెళ్ళిన దేవ్కి అప్పటికే 10 దాటడం వలన బయటకు పంపడం కుదరదు అని చెప్పిన మేడంని చాలా రిక్వెస్ట్ చేశాడు. అయితే అంశుని స్టూడియో ఓనర్ నుండి కాపాడిన వ్యక్తిగా దేవ్ అంటే అభిమానం ఉన్న మేడం పిలుస్తాను ఉండు అంటూ అడల్ట్స్ ఉండే బ్లాక్ వైపు వెళ్ళింది. అందరూ ఉన్నారు కానీ అంశు లేకపోవడం ఆశ్చర్యాన్ని కల్పించింది ఆమెకు. అక్కడున్న పిల్లల్ని అడిగితే టెర్రస్ పైన ఉందేమో చూడండి మేడం అని అనేసరికి వెళ్ళి చూసి వచ్చాక అక్కడ కూడా లేదని తెలిసి శైలుకి ఫోన్ చేసింది. నీ దగ్గర అంశు ఉందా అంటూ. పడుకుని ఉన్న శైలు ఆ మాటకు ఉలిక్కిపడి నాతో ఎందుకుంటుంది తను, హాస్టల్లో లేదా అని అడిగింది. పెద్ద చిక్కొచ్చి పడింది ఈ అమ్మాయి వల్ల. సడన్గా ఏమైంది అనుకుంటూ వెళ్ళి అదే విషయం దేవ్కు చెప్పింది, హోంలో లేదని. What shocking అడిగాడు దేవ్. అంతా వెతికాను, ఎక్కడా కనిపించలేదు అంది ఆమె.
తను హోంలో లేకుంటే మీకు ఇప్పటి వరకు ఎందుకు తెలియలేదు? ఇంత నెగ్లిజెన్సీ ఏంటి అని ఆమెపై అరుస్తూ అంశు ఎక్కడికి వెళ్ళుంటుందనే విషయంపై బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఆలోచించాడు. అప్పుడే అక్కడకు శైలు రావడం, ఆ మేడంని అడగడం, ఆమె జరిగిందంతా చెప్పడం జరిగాయి. దేవ్ని అక్కడ ఆశ్చర్యంగా చూసింది శైలు. నువ్వేంటి ఈ టైంలో ఇక్కడ అంటూ. అది తర్వాత, ముందు మోక్షిత్కి ఫోన్ చెయ్యి అన్నాడు దేవ్. వాడికెందుకు? చెప్పింది చెయ్యి అని గట్టిగా అరిచాడు దేవ్. ఉలిక్కిపడి మోక్షికి ఫోన్ చేసింది శైలు. అతను ఆన్సర్ చేయగానే హలో మోక్షిత్ అంటున్న తన దగ్గర నుండి ఫోన్ లాక్కొని అంశు నీతో ఉందా అని గద్దించినట్లు అడిగాడు దేవ్. దేవ్ మాట వెంటనే గుర్తుపట్టినా ఈ టైంలో తన కోసం అడగటం అతనిలో కంగారు కొలుపుతుంటే నా దగ్గర ఎందుకుంటుంది దేవ్, ఏమైంది అని అడిగాడు. అయితే ఆ మాట దేవ్ చెవిని చేరకముందే కాల్ కట్ అయింది. ఫోన్ శైలు చేతిలో పెట్టి బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు దేవ్. మళ్ళీ రింగ్ అవుతున్న ఫోన్కి ఆన్సర్ చేసి మోక్షి అడుగుతున్న ప్రశ్నలకు జరిగిందంతా చెప్పింది శైలు. అంశు కనిపించడం లేదు అనే నిజం తనను భయపెడుతుంటే ఇప్పుడే స్టార్ట్ అయి వస్తాను అని చెప్పి కాల్ కట్ చేసిన మోక్షి గంటన్నరలో హోమ్కి వచ్చాడు. అప్పటికే శైలు, మేడం ఇద్దరు ఎదురు చూస్తున్నారు అంశు కోసం ఏమైనా తెలుస్తుందేమో అని. వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎప్పటి నుండి కనిపించట్లేదు అని అడిగిన మోక్షి మాటకు అతని చేతులు పట్టుకొని భయంగా ఉందిరా అంది శైలు. వెతుకుదాం శైలు, టెన్షన్ పడకు అని చెప్పి తనను అవమానించినందుకు ఓనర్ ఏమైనా చేశాడేమో అని అనుమానం రాగానే స్టూడియోకి బయలుదేరాడు. శైలు దగ్గర తన అనుమానాన్ని మాత్రం బయట పెట్టలేదు మోక్షి. మరొక వైపు రోడ్పై 100 దాటిన స్పీడ్లో అయితే వెళ్తున్నాడు దేవ్. కానీ అంశు ఎక్కడున్నది అనేది తనకు మినిమం ఐడియా లేకుంటే టెన్షన్తో తల పగిలిపోతున్నట్లు అనిపిస్తోంది. నిర్మలంగా ఆలోచించు అని మనసు చెప్తున్న మాటకు బైక్ సైడ్కు ఆపి అంశు ఎక్కడెక్కడికి వెళ్ళే పాసిబిలిటీస్ ఉన్నాయా అని ఆలోచిస్తూ దేవ్ అంశు తనతో మాట్లాడిన సందర్భాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉండగా మోక్షి హాస్పిటల్లో ఉన్నప్పుడు అంశు తనని పట్టుకుని ఏడవడం, నువ్వు క్యూర్ అయితే అందరికీ దూరంగా వెళ్ళిపోతాను అనడం జ్ఞాపకం వచ్చి, అంటే వెళ్ళిపోయిందా తను అనుకున్నట్లుగానే అన్న ఆలోచనే తనని వీక్గా చేసేస్తుంటే దగ్గరలో ఉన్న బస్ స్టాప్కి వెళ్ళాడు. దూరంగా ఉన్న రైల్వే స్టేషన్కి వెళ్ళిన అతను అక్కడ కూడా కనిపించకపోయేసరికి మరో రెండు వెతికి హోప్ వదులుకోలేక ఆ సిటీలోనే ఉన్న 4 స్టేషన్కి వెళ్ళాడు. టైం 11 దాటడం వల్లనేమో స్టేషన్ అంతా ఖాళీగా ఉంది. స్టేషన్ చివరన గాలి బ్యాచ్ మందు తాగుతుంటే వాళ్ళకు కనబడకుండా ఉండటానికి ట్రై చేస్తూ రాబోయే ట్రైన్ కోసం ఎదురు చూస్తూ బిక్కుబిక్కుమంటూ బిత్తర చూపులు చూస్తోంది అంశు. తాగి నవ్వుకుంటూ చిందులు వేసుకుంటూ ఇంటికి వెళ్ళడానికి లేచిన ఆ ఆకతాయి ముఠా పెద్దకు అందంగా అప్సరసలా కనిపిస్తుంది అంశు. మిగిలిన వాళ్ళకి కూడా చెప్పి వెకిలిగా నవ్విన అతన్ని అనుసరించి అంశునే ఫాలో చేస్తారు వాళ్ళు. వాళ్ళ రాక తన వైపే అని గమనించిన అంశు ముందుగానే తేరుకొని స్టేషన్ బయటకు పరుగందుకుంది. తాగిన మైకంలో విచక్షణ కోల్పోయిన ఆ వెధవులకు అంశు చిన్నపిల్లలా కనిపించదు ఆ క్షణం. అంశు వెనుకపడి మొత్తానికి పట్టుకొని మరోవైపు తీసుకెళ్తున్న వాళ్లను భయంగా ఏడుస్తూ అడుగుతోంది, చిన్నపిల్లనన్నా వదిలేయండి అని. తన మాటలు పెడచెవిన పడ్డాయి ఆ ఐదుగురికి. ఆల్మోస్ట్ చీకట్లోకి తనని తీసుకెళ్తుండగా అంశు మరో చేతిని బలంగా పట్టుకొని ఆపుతాడు దేవ్. ఎందుకు ఆగిందో అర్థం కాక వెనక్కి తిరిగి చూసిన అతనికి దేవ్ కనిపించాడు. కళ్లతోనే కోపపు బాణాలను విసురుతూ, రేయ్ ఎవడ్రా వీడు, నిండా 25 ఏళ్ళు కూడా లేవు, హీరోలా బిల్డప్లు ఇవ్వడానికి వచ్చాడు. మీరు వీడి సంగతి చూడండి, నేను ఈ అమ్మితో పని కానిస్తాను అని హుషారుగా నవ్వుతూ వెళ్తున్న వాణ్ణి ఒకటే గుంజుతో వెనక్కు లాగి ఫ్లోర్పై పడేసి గుండెల మీద గట్టిగా తన్నాడు దేవ్. సెకండ్స్లో జరిగిన ఆ హఠాత్ పరిణామానికి వాళ్లతో పాటు అంశు కూడా షాక్ అయితే పిచ్చ ఫ్రస్ట్రేషన్లో ఉన్న దేవ్ అడ్డు వచ్చిన ప్రతి ఒక్కడికి చావు రుచి చూపించి అందరినీ నేల కొరిగేలా చేశాడు. భయంగా చూస్తున్న అంశు చేతిని పట్టుకొని బలంగా లాక్కెళ్తున్నాడు అదే రైల్వే స్టేషన్ వైపు. తనేం చేస్తున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తున్న అంశు అప్పుడు ఆపలేదు. దేవ్ ముందు నోరెత్తాలని అనుకోలేదు. స్టేషన్కి తీసుకొచ్చి తనని ప్లాట్ఫామ్ మీద నిలబెట్టి వచ్చే ట్రైన్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. రెండు ట్రైన్లు ఆ స్టేషన్ గుండా వెళ్ళినా అంశులో కానీ దేవ్లో కానీ చలనం లేకపోగా మరో ట్రైన్ కోసం ఎదురు చూడటం దేవ్ వంతైంది. స్టూడియో ఓనర్ దగ్గరకు వెళ్ళిన మోక్షిని ఆపుతూ, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడిగింది శైలు కంగారుగా. చూద్దాం ఇక్కడ ఉందేమో అని చెప్పి వెళ్తున్న అతన్ని మరోసారి ఆపి, ఇక్కడ ఎందుకు ఉంటుంది, పిచ్చి పట్టిందా నీకు అని అడిగింది కోపంగా. మోక్షికి ఇక తప్పలేదు తన అనుమానం శైలుతో చెప్పడం. అది విన్న శైలు ఏడుపు ముఖంతో చూస్తుంటే, జస్ట్ నా డౌట్ అంతే, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి లోపలికి వెళ్తున్న అతన్ని ఆపాడు సెక్యూరిటీ. ఈ టైంలో ఏంటబ్బాయ్ అని అడిగాడు. అంశు కోసం అడిగితే బాగోదని సార్ ఇక్కడికి రమ్మని పిలిచారు నన్ను అని అబద్ధం చెప్పాడు మోక్షి. ఇక్కడికా? అతనే ఇంకా డిశ్చార్జ్ కాలేదు, నిన్నెలా ఇక్కడ కలవాలని అంటారు అని అడిగిన అతని మాటకు షాక్ అవుతూ, సార్ ఇంకా రాలేదా అని అడిగాడు. లేదని చెప్పి, వెళ్ళవయ్యా, అర్ధరాత్రి నీ గోలేంటి నాకు అని కసిరి కునుకు తీసే పనిలో పడ్డాడు సెక్యూరిటీ.
సెక్యూరిటీ చెప్పింది అబద్ధం కాదని తెలియడానికి ఎక్కువ సమయం పట్టలేదు మోక్షిత్కు. మరైతే అంశు ఏమైనట్లు అని ఆలోచిస్తూ బయటకు వచ్చిన అతనిపై శైలు ప్రశ్నల వర్షం కురిపించింది. అంశు ఉందా లోపల? ఏమైనా తెలిసిందా అని అడిగింది. లేదు అన్నట్లు తలూపాడు. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది శైలు అని అడిగాడు మోక్షి. నాకెలా తెలుస్తుంది మోక్షి? ఆలోచించు శైలు, రీసెంట్గా తను ఏమైనా స్ట్రేంజ్గా బిహేవ్ చేయడం, లోన్లీగా ఏమైనా ప్లేసెస్కి వెళ్ళడం ఇలా చేసే ఉంటుందిగా అడిగాడు. నేనేమీ తనని అలా చూడలేదు మోక్షి, తను నార్మల్గానే ఉంది. అసలు ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, వెళ్ళిందా లేక ఎవరైనా కిడ్నాప్ చేశారా అనుకుంటూ రకరకాల ఆలోచనల్లో ఉండిపోయాడు మోక్షి. అతని మనసును ఆలోచనలు మెలిపెడుతున్నాయి. ఏం ఆలోచిస్తున్నావు మోక్షి అడిగింది శైలు. ఇప్పుడు ఏం చేయాలో నాకు తోచడం లేదు, పిచ్చెక్కిపోతోంది. అంశు ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ గట్టిగా అరిచాడు మోక్షి. ప్లీజ్ మోక్షి, ఆవేశపడకు, ఆలోచించు అన్న శైలు మాటలకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఒక్కటే దారి అన్నాడు. మనమిస్తే కేర్ చేయర్రా, హోమ్ మేనేజ్మెంట్కి చెప్దాం. అదే సరైందని భావించి తిరిగి హోమ్కి వెళ్తారు ఇద్దరు కలిసి. స్టేషన్కి తీసుకొచ్చి తనని ప్లాట్ఫామ్ మీద నిలబెట్టి వచ్చే ట్రైన్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నాడు దేవ్. 2 ట్రైన్లు ఆ స్టేషన్ గుండా వెళ్ళినా అంశులో కానీ దేవ్లో కానీ చలనం లేకపోగా మరో ట్రైన్ కోసం ఎదురు చూడడం దేవ్ వంతైంది. ఆ మరో ట్రైన్ కూడా ప్లాట్ఫామ్ మీదకు వచ్చేసరికి కూర్చుని కదలని అంశు చేపట్టి ఖాళీగా ఉన్న భోగి కోసం వెతుకుతుంటే దేవ్ ఏం చేస్తున్నావు అంటూ తన చేయి వెనక్కు లాక్కుంది. నువ్వు కావాలి అనుకున్నదే అంశు అని చెప్పి మళ్ళీ చేయి పట్టుకొని ముందుకు వెళ్ళి ఒక కంపార్ట్మెంట్లో ప్లేసెస్ బాగానే ఉన్నాయనిపించి దీంట్లో కూర్చో అంశు, ఖాళీగా ఉంది, టికెట్ ఉందా ఇంతకీ అని అడిగాడు. తనేమీ సమాధానం చెప్పకపోయేసరికి జోబులో నుండి 2000 తీసి అంశు చేతిలో పెడుతూ ఇందా, టీసీ అడిగితే టికెట్ లేదని ఇవి కట్టే ఫైన్గా అని చెప్పి ట్రైన్ ఎక్కించడానికి చూస్తుంటే అంశు ఏడుస్తూ దేవ్ చెంప మీద కొట్టి దూరంగా వచ్చేసింది. 2 నిమిషాల తర్వాత ట్రైన్ వెళ్ళిపోతే నుంచున్న చోటే కదలకుండా నిలబడి ఉన్నాడు దేవ్. దాదాపు 12 కావస్తుంటే అక్కడి స్టేషన్లో టైం గంటలతో పాటు ఆడియో కూడా ఇచ్చాక తేరుకొని అంశు కోసం చూశాడు. అతనికి 10 అడుగుల దూరంలో నిలబడి వెక్కుతూ ఏడుస్తున్న అంశులో భయం ఇందాక జరిగిన గొడవ వల్లే అని దేవ్కు అర్థమవుతుంటే తన దగ్గరకు వెళ్ళి ముందు నిలబడ్డాడు. ఒకసారి అతన్ని చూసి మళ్ళీ ఏడుస్తున్న తన భుజంపై చెయ్యి వేయగానే దేవుని గట్టిగా హత్తుకుంది అంశు. అంశు నుండి ఇటువంటి రియాక్షన్ ఊహించని దేవ్ ఆశ్చర్యపోయాడు. అసలు అతన్ని ఎంత గట్టిగా పట్టుకుంది అంటే 5 ఏళ్ల పసిపాప భయంతో తండ్రిని చుట్టుకోవడంలా అనిపిస్తుంది.
భయపడింది అని అర్థమై అంశు చుట్టూ చేతులేసి వెన్ను నిమురుతుంటే, నువ్వు రాకపోయి ఉంటే ఏమైపోయేదాన్ని దేవ్ అని అడిగింది వెక్కిళ్ల మధ్య. Calm down Anshu, control yourself అని ఓదార్చాడు. 10 నిమిషాల తర్వాత నార్మల్ అయిన అంశుకి వాటర్ కొని ఇవ్వడానికి కూడా షాప్స్ లేకుంటే పద వెళ్దామని అన్నాడు. నాకు భయంగా ఉంది అంటూ దేవ్ చేతిని గట్టిగా పట్టుకుంది. తన చేతిని ఆమె నుండి సునాయాసంగా విడిపించుకుంటూ భయం ఎందుకు అని అడిగాడు. ఆమెను ప్రేమిస్తున్నా సరే ఆమె దగ్గర చొరవ తీసుకోలేకపోయాడు ఆ క్షణం. వాళ్ళు మళ్ళీ వస్తారేమో అంటూ కళ్ళనీళ్లతో అంది అంశు. భయంగా వెనక్కి చూస్తున్న అంశు గడ్డం పట్టుకొని తన వైపు తిప్పుకొని, ఇలా చూడు, నేనున్నానుగా, నిన్ను కాపాడుకోలేని అసమర్థుణ్ణి కాదు నేను అంటూ నేనున్నాను పద అని ధైర్యం చెప్పి చేపట్టుకున్నాడు. ఆ చేతి స్పర్శ చాలా ధైర్యాన్ని ఇస్తుంటే తండ్రి తర్వాత ఒక అబ్బాయి స్పర్శ తనకు చాలా సెక్యూర్డ్గా అనిపించింది. దేవ్ ముందు నడుస్తుంటే వెనక అతని అడుగుల్లో అడుగులు వేస్తున్న అంశుకి ఆ క్షణం దేవ్పై పెంచుకున్న నమ్మకం ముందు దేవుడు కూడా దిగుతుడిపే అయింది. బయట పార్క్ చేయకుండా పడిపోయినట్లు ఉన్న బైక్ని దాన్ని పైకి లేపుతున్న దేవ్ని అయోమయంగా చూస్తూ, నాకోసమే వచ్చావా ఇక్కడికి అని అడిగింది కళ్ళల్లోకి చూస్తూ. ఏమీ మాట్లాడకపోయేసరికి చెప్పు దేవ్ అన్న అంశు మాటకు కూర్చో ఫస్ట్ అన్నాడు. బైక్ ఎక్కి కూర్చున్న అంశు దేవ్ భుజంపై చేయి వేసి వాటర్ కావాలని అడిగింది అమాయకంగా. తను అడగకపోయినా ఇచ్చేవాడేమో. స్టేషన్ బయట కొంచెం దూరంలో ఉన్న టీ కొట్టు దగ్గర వాడిని అడిగాడు వాటర్ ఇవ్వమని. కూలింగ్ లేదు బాబు అంటూ ఇస్తున్న బాటిల్కి కూలింగ్ అవసరం లేదు, నా దగ్గర చిల్లర లేదు, ఉంచండి అని చెప్పి ఇందాక అంశు చేతిలో పెట్టిన 2000 రూపాయలు తనకు అందించాడు. నా దగ్గర కూడా లేదు బాబు, 20 రూపాయల బాటిలే కదా, డబ్బులు వద్దులే బాబు అని చెప్తున్న ఆ తాతకు ఉంచండి పర్వాలేదు అని చెప్పి అంశుతో పాటు మళ్ళీ స్టార్ట్ అయ్యాడు. దేవ్ ఎప్పుడూ ఎవరిని ఇంప్రెస్ చేయాలని అనుకోడు, అది అతని నేచర్. సాయం చేసే గుణంలో అతనికి ఎవరూ సాటిరారు. దేవ్ని అద్భుతంగా చూస్తున్న అంశులో మొదటిసారి అతనిపై అభిమానంతో పాటు ప్రేమ అనే విత్తనం మొలకెత్తడానికి కారణమైంది ఆ సందర్భం. ఫేస్ వాష్ కూడా చేసుకున్న అంశు కడుపు నిండా నీళ్లు తాగి దేవ్ వెనుక బైక్ ఎక్కి కూర్చుంది. ఫాస్ట్గా ముందుకు వెళ్తున్న అతనితో స్లోగా డ్రైవ్ చేయవా అని అడిగింది. రీజన్ తన భయం అనుకున్నాడు కానీ అతనితో ఉంటే వచ్చే ధైర్యం కోసం అని చెప్పలేని అంశు ఇంకాసేపు అతనితో టైం స్పెండ్ చేయాలని అలా అడిగింది. తను అడిగింది అని 20కి 40కి మధ్యలో వెళ్తున్న దేవ్ గుండె వేగం ఇంకా తగ్గలేదు.
అంశు అడిగిందని కాదు కానీ నిజంగానే తను వెళ్ళడం లేటైతే ఏమయ్యేది అన్న ఆలోచన దగ్గరే ఆగిపోయిన దేవ్ భుజంపై చిన్నగా చరిచి, నేనిక్కడున్నట్లు నీకెలా తెలుసు? ఎందుకు నన్ను బలవంతంగా ట్రైన్ ఎక్కించాలని అనుకున్నావు? ఎంత భయపడ్డానో తెలుసా అంటూ తన భయం వ్యక్తం చేసి, ఆ భయం కారణంగానే కొట్టేశాను దేవ్, మనసులో పెట్టుకోకు, I'm sorry అని చెప్పిన అంశు మాటకు బైక్ సైడ్కి ఆపాడు. ఒకసారి బైక్ దిగు అంటున్న దేవ్ మాటలకు నేను కొట్టినందుకు నన్ను తిరిగి కొడతాడేమో అనుకుంటూ భయంగా బైక్ దిగి పక్కగా నిలబడింది. ఎందుకు ఆపాడో అర్థం కాక. తనని కొట్టినందుకు కొడతాడేమో అని భయం కలిగి జాలిగా చూస్తున్న అంశుని దేవ్ అలాగే చూస్తున్నాడు. రెండు చంపలకు రెండు చేతులను అడ్డుపెట్టి కిందకు దిగిన అంశు వెనక ఆగిపోతే చేయి పట్టుకొని ముందుకు తెచ్చుకున్నాడు. తప్పు చేశాను, మెల్లగా కొట్టు అని అమాయకంగా ముఖం పెట్టిన అంశు రెండు చేతులను అడ్డు తప్పించి చెంప మీద చిన్నగా తట్టి, వెళ్ళాలి అనుకున్నావు కదా అంశు, అందుకే నీ ఇష్టానికి నిన్ను దగ్గరుండి పంపుదామనుకున్నాను. మరి నువ్వెందుకు ఆగిపోయావు వెళ్లకుండా అని అడిగింది నెమ్మదిగా. అస్సలు ఊహించలేదు తను అంత కోపంలో కూడా దేవ్ అంత నెమ్మదిగా మాట్లాడగలడు అని. నిన్నే అడుగుతున్నా అన్నాడు. నిన్ను చూశాక వెళ్ళాలి అనిపించలేదు అని మనసు చెప్తుంటే ఏమో తెలీదు అని పైకి మాత్రం చెప్పింది. వెళ్ళడం వెళ్ళకపోవడం నీ ఇష్టం అంశు, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఒంటరి ఆడపిల్ల లైఫ్ ప్రతి స్టేజ్లోనూ ముందుకు వెళ్ళగలదు అనేది కేవలం నీ అపోహ. తల్లిదండ్రులు లేని ఆడపిల్లలు అంటే సమాజానికి ఎప్పుడూ చులకనే. నీ పాస్ట్ ఏంటి అనేది నాకు కూడా తెలీదు. తెలుసో తెలియకో నీకు నువ్వు షెల్టర్ని ఏర్పాటు చేసుకున్నావు, సేఫ్ అండ్ సెక్యూర్డ్గా. అది వద్దనుకొని వెళ్ళిపోవడానికి కారణం నమ్మేదిలా ఒప్పుకునేదిలా ఉండాలి. నీ వల్ల ఒకరికి చెడు జరుగుతుంది అనుకోవడం నీ పొరపాటు. మోక్షిత్ అతన్ని తట్టుకొని నిలబడగలను అన్నప్పుడే ఫైటింగ్కి తెరతీయాలి. లేదంటే ఆ ఊబి నుండి నిన్ను నువ్వు సేవ్ చేసుకోవాలి. అంతేగాని ఆవేశంతో ముందడుగు వేస్తే పరిణామాలు అలానే ఉంటాయి. దానికి నిన్ను నువ్వు ఎందుకు బ్లేమ్ చేసుకుని వెళ్ళిపోవాలి? ఒకటి గుర్తుపెట్టుకో అంశు, నిన్ను సేవ్ చేయడానికి ఎప్పుడు ఎవరో ఒకరు రారు. కొన్నిసార్లు నీకు నువ్వే ప్రొటెక్ట్ చేసుకోగలగాలి. అందుకు నీ ఏజ్ చాలా తక్కువ. నువ్వు ఇండిపెండెంట్ ఉమెన్ అయ్యే వరకు నీకు ప్రొటెక్షన్ అవసరం. ఊరు వదిలి వెళ్ళిపోవాలి అనుకున్నావు. అక్కడ నువ్వు హ్యాపీగా ఉంటావన్న నమ్మకం ఉందా? లేక నీ వల్ల మరొకరికి హాని జరగదు అనే గ్యారంటీ ఉందా? అవన్నీ ఆలోచించుకొని డెసిషన్ తీసుకో. పద, లేట్ అవుతుంది అని చెప్పాడు. ఇలాంటి ఊరటనే కదా కోరుకుంది గత కొన్ని నెలలుగా. గతంలో అందరూ తన అందం, ఆస్తి, హోదా చూశారు. కానీ దేవ్ ఒక్కడు తనకి ధైర్యాన్ని ఇస్తూ సమాజం ఎలాంటిదో నేర్పిస్తుంటే, ఇలాంటి ఒకడు ప్రతి అమ్మాయి లైఫ్లో ఉంటే ఏ అమ్మాయికి కన్నీళ్లకు బయట ప్రపంచంలో చోటుండదు అనుకుంటూ బైక్ ఎక్కిన తను దేవ్ భుజంపై చెయ్యి వేయబోయి ఆగిపోయింది ఈసారి. ఎందుకంటే తనకే తెలియకుండా తన మనసు దేవ్ని తన ఓన్గా ఫీల్ అవుతుంటే సిగ్గు బిడియం కారణంగా ఆగిపోయింది. నీకెలా తెలుసు దేవ్, నేను అదే కారణం వల్ల వెళ్ళిపోవాలి అనుకున్నానని అని అడిగింది మధ్యలో ఒకసారి. ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్ వినటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for listening.